ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ పాట ఏమంటే, భస్మ విభూషిత భవాని శంకర భవభయనాశ భోలా శంకర హర హర శంకర సాంబ శివ హర హర శంకర సాయి శివ ఓం నమ శివాయ శివాయ నమ ఓం. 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 ఈ పాట యొక్క భావం తెలుసుకుందాం. శరీరం అంతటా పవిత్రమైన భస్మమును ధరించిన వాడు పార్వతీ భర్త అయిన శంకరుని ఆరాధించండి. జనన మరణ చక్రం నుండి విడిపించేవాడు, భక్త సులభుడు, పాపాలను హరించే శంకరుడైన శ్రీ సత్యసాయిని హరహర శంకర శివ మరియు ఓం నమ శివాయ శివాయ నమ ఓం అనే మంత్రంతో జపించండి. జై సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావరాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
భస్మవిభూషిత భవాని శంకర భవభయనాశా భోలా శంకర హర హర శంకర సాంబ శివా హర హర శంకర సాయి శివా హర హర శంకర సాయి శివా భస్మ విభూషిత భవాని శంకర భవభయనాశా భోలా శంకర హర హర శంకర సాంబ శివా హర హర శంకర సాయి శివా ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ శివాయ నమ భస్మ భస్మవిభూషిత భవాని శంకర.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.